రెంటచింతల ఎండిఓ సరోజినీదేవి పదవి విరమణ కార్యక్రమాన్ని మండల పరిధిలోని అధికారులు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రెంటచింతల MRO D Mary Kanakam, NRGS AO Venkateswarlu, విద్యుత్ ఏఈ మస్తాన్వలి, ఎండిఓ ఆఫీస్ సిబ్బంది, వైద్య సిబ్బంది, iCDS సిబ్బంది, గ్రామ పంచాయతీ సిబ్బంది పాల్గొని ఎండిఓ సరోజినీదేవిని దుశాల్వతో పూలమాలలతో ఘనంగా సత్కరించారు.
ఉద్యోగ అవకాశాలు కల్పించినందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ప్రభుత్వం ఏ విధంగా అన్ని ప్రాంతాల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే దాంతో మరి ఎంఎస్ఎంఈ పార్కులు macherla లో ఏ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి నియోజకవర్గంలో కనీసం 5,000 మందికి మరి ఉపాధి అవకాశాలు కల్పించాలి ఎంఎస్ఎంఈ పార్కుల ద్వారా అని చెప్పేసి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా సంక్లిష్టంగా ఉంది. 10 లక్షల కోట్ల అప్పు, అనేక మంది.
మా స్పెషల్ ఆఫీసర్ గారు, అదేవిధంగా మా డిఎల్డిఓ గారు, మన డిఎల్డిఓ గారి దగ్గర అయితే మేము అంతకుముందు గతంలో బెల్లంకొండలో కూడా పనిచేసాము. అదేవిధంగా దుర్గిలో కూడా సార్ దగ్గర మేము ఐటీడీఏలో స్పెషల్ ఆఫీసర్గా చేస్తూ సార్ దుర్గిలో ఎండిఓగా పనిచేస్తున్న టైంలో అక్కడ కూడా సార్ దగ్గర పనిచేసాము. అదేవిధంగా మన అప్పుడు డిప్యూటీ ఎంపీడీఓ గారికి, తర్వాత మన తహసీల్దార్ గారు, తహసీల్దార్ గారితో మేము గతంలో మేడం గారు డిప్యూటీ తహసీల్దార్ గారు చేస్తున్నప్పుడు దాచేపల్లిలో మేడం గారి దగ్గర మేము పనిచేసాము. ఇట్లా డయాస్ మీద ఉన్న వాళ్ళందరితో కూడా పనిచేస్తూ వచ్చాము. ఈ విధంగా కానీ గౌరవ ఎంపీడీఓ గారితో నువ్వు వారంలో 2 రోజులు 3 రోజులు రా, మిగతా రిపోర్ట్ అంతా నేను చూసుకుంటాను, నువ్వు డైలీ బండి మీద ఖమ్మంపాడు నుంచి బెల్లంకొండ వచ్చి ఇక్కడ ఇబ్బంది ఏముంది అని ఎంత అంటే వాళ్ళు అంత సీనియారిటీలో ఆ విధంగా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా కింద స్టాఫ్ని ఇబ్బంది. మన ఎండిఓ గారు కూడా ఈ 2 నెలల కాలంలో ఎక్కడ ఇబ్బంది లేకుండా మేడం గారు టీ పెట్టి 4 కోట్ల రూపాయలు కూలీ రూపంలో రావడం జరిగింది. అదేవిధంగా పల్లె పండుగ అతి పెద్ద కార్యక్రమం ఇక్కడ మనకి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అతి ప్రతిష్టాత్మకంగా. అదేవిధంగా క్యాటిల్స్ క్లబ్స్ అని, క్యాటిల్ షెడ్స్ అని, ఫామ్ పాండ్స్ అని, ఈ విధంగా రకరకాల అవి ఒక 6 కోట్లు మొత్తం ఒక దగ్గర దగ్గర 10 కోట్ల ఎన్ఆర్ఈజెస్ పనులు నిర్వహించడం జరిగింది. అంటే రెంటచింతల మండలానికి 10 కోట్లు. ఇందాక మన గౌరవ తహసీల్దార్ గారు చెప్తున్నారు, సైన్ అయితే మాది కానీ అష్టలక్ష్మి ఎండిఓ గారు డబ్బులు అన్నీ కూడా ఎండిఓ గారు.
ఇప్పుడు iCDS సిబ్బంది మేడం గారిని దుశ్శాలతో సత్కరిస్తారు. రెంటచింతల NRGS సిబ్బంది ఇప్పుడు మేడం గారిని సత్కరిస్తారు.
ఓకే. ఆ బ్యాక్ సైడ్, ఈ బ్యాక్ సైడ్ వాళ్ళు ఎవరు కనబడట్లేదు.
ఎవరు?
రైట్, కొద్దిగా జరగండి.
Mike assistant
ready.
Macherla D గారు, పాశ శ్రీనివాసరెడ్డి గారు, వారి మిత్రులు. లేటుగా వచ్చారు. Macherla ఎండి గారు సిబ్బంది, Macherla ఎంపీడీఓ గారు మరియు సిబ్బంది.
రెడీ.